Good evening all of you. Welcome back to the channel Anil English Classroom. So ఈ వీడియోలో నేను డిస్కషన్ చేసే topic especially, so I started making videos in this YouTube channel just ఒక few days back. Okay, I uploaded just 3 to 4 long videos and few students asking me, okay, డబ్బులు ఇస్తే అన్నా మా కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగ్గా లేవు, we don't have good communication skills and we're okay, మనం బ్యాక్ డోర్లో ట్రై చేద్దామా అని అడుగుతున్నారు చాలామంది. సి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో there are number of students ఇట్లా కొంచెంమంది థింక్ చేస్తున్నారు. సో హైదరాబాద్లో చాలా కంపెనీస్ నుంచి ఇట్లా డబ్బులు తీసుకొని మోసం చేసి మనకి అట్లా జరిగింది అని చెప్పేసి జరుగుతుంది, బయట న్యూస్లో కూడా చూస్తున్నాం. అండ్ ఇప్పుడు కూడా నువ్వు ఎందుకు అట్లా థింక్ చేస్తున్నావో నాకు అర్థమవుతలేదు. సో మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, సో ఆ ఆలోచన ఏదైతే ఉందో, ఆ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని మీరు దూరం పెట్టండి, ఓకేనా? So paying some money for that job అనేది అసలు ఎంత వరస్ట్ థింగ్ అంటే, నువ్వు ఒక గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన స్టూడెంట్, నీ మీద నీకే నమ్మకం లేదా? So you have to improve your skills. Skill is very important. అది ఏదైనా సరే, టెక్నికల్గా అయినా నార్మల్గా ఏదైనా, నీకు కమ్యూనికేషన్ స్కిల్ అయినా, if you don't have any skill you have to improve it, ఓకేనా? నిన్ను నువ్వు ఇంప్రూవ్ చేసుకోవాలి యాజ్ ఏ గ్రాడ్యుయేట్ స్టూడెంట్, ఓకేనా? ఒక బీటెక్ నార్మల్ డిగ్రీనో కంప్లీట్ చేసిన స్టూడెంట్ లెక్క ఆ స్కిల్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాల్సిన responsibility is yours. You need to focus on that one particular skill and you need to improve that skill. That may be English communication skills, because that one student who texted me, the reason behind it, he doesn't have good communication skills. So without having good communication skills, he decided to pay some money to backdoor. Backdoor ద్వారా డబ్బులు పే చేసి మీరు జాబ్ తీసుకోవాలని, జాబ్కి వెళ్ళాలని అనుకుంటే, so that is the worst thing అండి. సి, ఎన్నో మోసాలు జరుగుతున్నాయి, ఓకేనా? మీరు ఒక ₹1,00,000 కట్టి ఒక చిన్న నాన్ IT జాబ్లోకి వెళ్ళాలన్న ఆలోచన ఉన్నా కూడా, listen one thing, if you don't have good communication skills right now, మీరు ఒకవేళ బ్యాక్ డోర్లో ఆ 1 lakh rupees pay చేసో 2 lakh rupees pay చేసో ఆ పర్టికులర్ జాబ్కి వెళ్ళినా కూడా, while doing job how will you manage? అక్కడ ఉన్న మీ టీమ్ లీడర్ అవ్వచ్చు, లేదంటే మేనేజర్ అవ్వచ్చు, మీ మేనేజర్ కానీ టీమ్ లీడర్ కానీ మీ కొలీగ్స్ కానీ ఎవరైతే కష్టపడి జాబ్ తెచ్చుకొని వచ్చారో, so how will you communicate with them? అక్కడ కూడా కమ్యూనికేషన్ is mandatory కదా, అది నాన్ IT job అయినా IT job అయినా. So to speak with your, to talk with your manager, to talk with your colleagues, to talk with your TL, team leader, so you need to have good communication skills, brother or sister. So మీరు ఇక్కడ డబ్బులు పెట్టుకొని అక్కడికి వెళ్ళినాక కూడా జాబ్ చేసేటప్పుడు కూడా వాళ్ళకి అర్థమైపోతుంది, this one particular person back door నుంచి వచ్చిండు, he doesn't have this skill అని. అప్పుడు ఏం చేస్తారు? సింపుల్, 1 month 2 months తీసేస్తారు. సింపుల్, నువ్వు రిజైన్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే నిన్ను తీసేస్తారు. You will be out of the job. పెట్టిన డబ్బులు వేస్ట్ అయిపోతాయి, అక్కడ నీకు ఎట్లుంటుంది? సింపుల్గా చెప్పాలంటే తెలుగులో ఇజ్జత్ పోతుంది. సో బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఒకటి వేరే జాబ్ కొట్టుకోవాలి, వేరే జాబ్ చేసుకోవాలి, నీకు ఏదో ఒకటిగా వర్క్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అందుకే personally as a brother, as a friend, I'm telling you, I'm suggesting you, ఎవరైతే వీడియో చూస్తున్నారో డబ్బులు పెట్టి జాబ్ చేసుకోవాలి, డబ్బులు పెట్టి జాబ్ కొనుక్కోవాలి, డబ్బులు పెట్టి బ్యాక్ డోర్లో వెళ్ళాలి. So just keep the thought from your mind and focus on your skill. ఎందుకు జాబ్ వస్తలేదు నీకు? You're already a graduate, ఒక డిగ్రీ కంప్లీట్ చేసినావు, that may be BA, BCom, BSc, BTech, any degree is fine for one particular job. మీరు గట్టిగా ఫోకస్ చేసి ఎన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయినా నువ్వు నాకు అర్థం కాదు. Simple, how many interviews you have attended? 10నా, 20నా, 30నా, 40నా? At the end of the day ఏదో ఒక interview you will definitely clear. That experience which is getting by attending interviews, that experience, మళ్ళీ చెప్తున్నా, that experience which is getting by attending interviews is very important. ఎందుకు అంటే నువ్వు ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్న కొద్దీ నీకు ఆ ఎక్స్పీరియన్స్ అనేది యూజ్ అవుతుంది. అది ఎగ్జామ్ రాయడం కావచ్చు, నువ్వు అక్కడ ఇంటర్వ్యూలో క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పడం కావచ్చు, కమ్యూనికేషన్ ఆబ్వియస్లీ ఇంప్రూవ్ అవుతుంది automatically. Experience is very important. అందుకే attend more number of interviews every day. Naukri.comలో చూడండి, ఇన్స్టాగ్రామ్లో కొన్ని పేజెస్ ఉంటాయి, వాళ్ళు పాపం అప్డేట్ చేస్తూ ఉంటారు ఎక్కడెక్కడ ఇంటర్వ్యూస్ ఉన్నాయని. సో అక్కడ వాకిన్ డ్రైవ్స్ కానీ నార్మల్గా డైరెక్ట్ వాకిన్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ ఉంటాయి, అవి వెళ్ళి అటెండ్ అవ్వండి. అది ఏ ఇంటర్వ్యూ అయినా సరే, ఓకేనా? నీకు కావాల్సింది వన్ పర్టికులర్ జాబ్. ఒక ఎంబీఏ కంప్లీట్ చేసినావో, ఎంకామ్ కంప్లీట్ చేసినావో, ఎంఏ కంప్లీట్ చేసినావో, ఆర్ ఎల్స్ ఒక డిగ్రీ కంప్లీట్ చేసినావో, నార్మల్ డిగ్రీ 15 సంవత్సరాలు అవుతే డిగ్రీ కంప్లీట్ అయింది. ఒక చిన్న జాబ్, ఒక 18-20 థౌజండ్ ఉన్న జాబ్ని క్లియర్ చేయకపోతే ఈ 15 ఇయర్స్ స్టడీ ఎందుకు? Of course even I was studying Telugu medium background during my schooling, but I improved myself. ఓకేనా? Even I focused. I'm not telling that I'm very perfect at my English, but I can manage. అదొకటి మాత్రం నేను చెప్పగలుగుతా, ఓకేనా? That is why I'm making these videos for all my Telugu community, Telugu family, Telugu medium aspirants. Okay, English medium వాళ్ళు ఇప్పుడు 5th class, first class, second class వాళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఉంటే వాళ్ళు కమ్యూనికేషన్ ఉంటుంది వాళ్ళకి ఆబ్వియస్లీ అప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే వస్తుంది. But the main intention behind this channel, the main intention behind my videos is ఎవరెవరైతే తెలుగు మీడియం స్టూడెంట్స్ ఉన్నారో, ఈవెన్ నా రూమ్లోనే ఇద్దరు ఉన్నారు, ఓకే, నా ఫ్రెండ్స్లో చాలామంది ఉన్నారు. తెలుగు మీడియం స్టూడెంట్స్కి ఒక ఇంటర్వ్యూ అటెండ్ అయ్యేటప్పుడు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల జాబులు వస్తలేవు. Okay, so the main point is నువ్వు స్కిల్ ఇంప్రూవ్ చేసుకో, ప్రాక్టీస్ చేసుకో, కోచింగ్ తీసుకో, యూట్యూబ్లో క్లాస్ విను, ఎవ్రీడే నీతో నువ్వు మాట్లాడుకో, నీ ఫ్రెండ్స్తో మాట్లాడు.
అట్లా నువ్వు ఇంప్రూవ్ చేసుకొని then అటెండ్గా ఇంటర్వ్యూస్. ఇంటర్వ్యూస్ అటెండ్ అయినా కొద్దీ కూడా నీకు ఇంప్రూవ్ అవుతుంది. That improvement is very important. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో అది 6 మంత్స్ కష్టపడ్డా కూడా, లిజన్, 6 మంత్స్ కష్టపడ్డా కూడా at the end of the day that one interview you are going to clear. అది ఎప్పుడైనా అవ్వచ్చు, 4 మంత్స్కో, 2 మంత్స్కో, 1 మంత్కో, 3 మంత్స్కో, 4-5 మంత్స్కైనా. అండ్ ఆఫ్టర్ 5 మంత్స్ నిజాయితీగా నువ్వు ఆ ఇంటర్వ్యూ క్లియర్ చేస్తే ఆ జాబ్ నీది, ప్రశాంతంగా జాబ్ చేసుకుంటావు. You will be very happy. So focus on your skill, focus on your communication skill, ఓకేనా? Try to attend more number of interviews. అట్లా మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది అండ్ ఆ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. కొంచెం ప్రాక్టీస్ చేసుకోండి. As I already told you, attend more number of interviews, అంతే. అట్లా ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వండి. కానీ అన్న కమ్యూనికేషన్ స్కిల్ లేదన్న, that one particular student who asked me this question, aspirant, నిరుద్యోగి అడిగిన ఆలోచన ఏదైతే ఉందో, that made me to record this video and that made me to upload this video in this YouTube channel. ఎందుకంటే ఇది చూడొచ్చు, 10 మంది చూడొచ్చు, 100 మంది చూడొచ్చు ఈ వీడియో. అందులో ఒకరికైనా ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన ఉండొద్దు. బ్యాక్ డోర్ నుంచి వెళ్తే అక్కడికి వెళ్ళినాక నువ్వు సర్వైవ్ కాలేవు, because you don't have that skill, because you don't have good communication skills. How will you survive after entering the company? ఓకేనా? సో అక్కడికి వెళ్ళిన తర్వాతైనా నువ్వు మాట్లాడాల్సిందే. వెళ్ళక ముందుకే నేర్చుకొని కష్టపడి 50 ఇంటర్వ్యూలు కాదు, 100 ఇంటర్వ్యూలు అయినా అటెండ్ కాదు. Take your own time, 6 months అయినా తీసుకో. At the end of the day నిజాయితీగా జాబ్ కొట్టి ఏదో ఒక మంచి కంపెనీలో ఆర్ చిన్న కంపెనీ అయినా పర్లేదు ఎంటర్ అయితే ఒక 1 ఇయర్కో 6 మంత్స్కో నీకు ఆ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆబ్వియస్లీ జాబ్ చేస్తూ ఉన్నప్పుడు మనకు కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది, స్కిల్ ఇంప్రూవ్ అవుతుంది, ఎక్స్పీరియన్స్ వస్తుంది. And after 1 year 2 years తర్వాత నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు just you will go with the flow, ఫ్లోలో వెళ్ళిపోతావు, కంపెనీ షిఫ్ట్ అవుతూ ఉంటావు, నీకు ప్రమోషన్స్ వస్తాయి, శాలరీ ఇంక్రిమెంట్ ఉంటుంది, కొంతమందికి అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది. Everything will be good, everything will be fine. So అదంతా జరగాలి అంటే you need to focus on your communication skills. Okay, English రాలేదు, డబ్బులు పెట్టి బ్యాక్ డోర్లో వెళ్తా నేను అంటే keep that point away from your mind. ఓకేనా? అది మనకు అవసరం లేదు. ఒక డిగ్రీ కంప్లీట్ చేసిన స్టూడెంట్ లెక్క నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటా, మంచిగా ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతా, ఏదో ఒక ఇంటర్వ్యూ అయినా నేను డెఫినెట్లీ క్లియర్ చేస్తా. ఎన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి, హండ్రెడ్స్ ఆఫ్ కంపెనీస్. ఓకేనా? మంచి మంచి కంపెనీస్ చాలా ఉన్నాయి హైదరాబాద్లో. ఓకే, ఇంటర్వ్యూస్ కూడా చాలా ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. సో నువ్వు ఏం లేదు, రోజుకు ఒక ఇంటర్వ్యూ అటెండ్ అయినా మంత్లీ 30 ఇంటర్వ్యూస్. ఓకేనా? ఒక 20 ఇంటర్వ్యూస్ అయినా మంత్లీ అటెండ్ అయితే 1 మంత్ 2 మంత్స్కే నీకు ఏదో ఒక జాబ్ ఈజీ వస్తుంది. నేను ఆ భరోసా ఇస్తా. The main thing is interview attend కావాలి, రావాలి, అక్కడ ఏం క్వశ్చన్స్ అడిగిరు నువ్వు ప్రాక్టీస్ చేసుకోవాలి, నీ కమ్యూనికేషన్ స్కిల్ మీద నువ్వు ఫోకస్ చేసుకోవాలి, కోచింగ్ తీసుకుంటే కోచింగ్ తీసుకోవాలి, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ English communication skills, web series చూడాలి ఇంగ్లీష్లో, యూట్యూబ్లో ఇంగ్లీష్ సంబంధించిన పోడ్కాస్ట్లు ఉంటే అవి చూడాలి. The main thing, అన్ని సోర్సులు యూజ్ చేసుకొని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి, అంతే. ఓకేనా? Focus on your communication skills. తెలుగులో మాట్లాడక మొత్తానికి, ఏదైనా ఇంగ్లీష్లోనే మాట్లాడు. ఏదైనా మాట్లాడనీకి రాకపోతే గూగుల్ ట్రాన్స్లేషన్ యూజ్ చేసుకో. యూజ్ చేసుకొని తెలుగులో టైప్ చేస్తే అది ఇంగ్లీష్లో వస్తుంది. So that will definitely helpful. And videos చూడు యూట్యూబ్లో, ఏదైనా కోచింగ్ తీసుకో కావాలంటే, attend more number of interviews. ఇది చేస్తే కన్సిస్టెన్సీ, పేషెన్సీ అనేది ఓపిక ఉంటే definitely one particular day, that maybe after 1 month, 2 month, 3 months నీకు ఒక జాబ్ వస్తుంది. ఓకే, ప్రౌడ్గా ఫీల్ అవుతావు. ఒక్క రూపాయి లంచం పెట్టకుండా, బ్యాక్ డోర్లో వెళ్ళకుండా, నీ సొంతంగా ఓన్గా నువ్వు జాబ్ కొట్టు. ఆ సత్తా నీకుంది, అంటే ఆ పొటెన్షియాలిటీ నీకుంది. And you will definitely make it happen. నువ్వు అది అయ్యేలా చేస్తావు నువ్వు. ఆ నమ్మకం నీ మీద పెట్టుకో. అండ్ ఈ బ్యాక్ డోర్ బీక్ డోర్ పక్కన పెట్టు. సిన్సియర్గా మంచిగా ఫార్మల్ వేసుకొని, మంచి షూస్ వేసుకొని, మంచిగా రెడీ అయ్యి మంచిగా ఇంటర్వ్యూస్ అటెండ్గా. ఓకేనా? ఆ స్కిల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది ఆబ్వియస్లీ. నువ్వు కూడా కష్టపడాలి. 1 మంత్కో, 2 మంత్స్కో, 3 మంత్స్కో that job will be yours. ఒక్క జాబ్ అయినా వస్తుంది నీకు. వన్స్ ఒక్క జాబ్లోకి ఎంటర్ అయినావంటే ఆటోమేటికల్లీ ఎక్స్పీరియన్స్ వస్తుంది. With all experience you will definitely get anything. అన్నీ వస్తాయి ఎక్స్పీరియన్స్ వచ్చిందంటే. ఇంకో కంపెనీ కూడా షిఫ్ట్ కావచ్చు, తర్వాత ఇంకో కంపెనీ షిఫ్ట్ కావచ్చు. ఒక 5 ఇయర్స్ తర్వాత చూసుకుంటే నువ్వు ఏదో ఒక మంచి పొజిషన్లో ఉంటావు, థౌజండ్స్లో ఎర్న్ చేస్తావు. ఓకేనా? సో ఇప్పటితో ఆగిపోవద్దు, బ్యాక్ డోర్లో వెళ్ళొద్దు. మనం ఉన్నదే this one life is very important. నీట్గా నిజాయితీగా జాబ్ కొట్టాలి, అంతే ఉండాలి. లేదు నా దగ్గర స్కిల్ లేదు అనుకుంటే focus on yourself, improve it, దాన్ని ఇంప్రూవ్ చేసుకో. So that you will definitely get a job. ఇది లేదు అన్నప్పుడు అది ఎందుకు లేదు, ఫోకస్ ఆన్ it. అది లేదు అన్నప్పుడు అది ఎందుకు లేదు ఫోకస్ చేసి దాన్ని మనం తెచ్చుకోవాలి. నాకు అలా కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, అఫ్ కోర్స్ I'm improving, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటున్నా. You have to improve yourself. నిన్ను నువ్వు ఇంప్రూవ్ చేసుకో. ఇంప్రూవ్ చేసుకొని 30 days, 40 days, 50 days, 60 days, 100 days అయినా పర్లేదు, 3 మంత్స్ తర్వాత అయినా ఆ ఒక్క జాబ్ నీకు వస్తుంది. ఓకేనా? Focus on yourself, improve చేసుకో నిన్ను నువ్వు. బట్ బ్యాక్ డోర్లో మాత్రం వెళ్ళకు please, it's my kind request. మీరు బ్యాక్ డోర్లో వెళ్ళకండి, డబ్బులు ఎవరికి కట్టకండి. Everything is fake in this one particular world. ఎవ్వరు కూడా నీకు హెల్ప్ చేయరు. ఈవెన్ నిన్ను నువ్వే హెల్ప్ చేసుకోవాలి తప్పించి వేరే నువ్వులో నమ్మి వాళ్ళకి డబ్బులు ఇస్తా వీళ్ళకి డబ్బులు ఇస్తా, జస్ట్ కీప్ that ఆలోచన ఏదైతే ఉందో దాన్ని keep that away from your mind. ఓకేనా? Focus on you. నిన్ను నీ మీద నువ్వే ఫోకస్ చేసుకో, డెఫినెట్లీ నువ్వు సక్సెస్ అవుతావు. చెప్పింది వినండి, యాజ్ ఏ బ్రదర్గా మంచిగా చెప్తున్నా మీకోసమే. ఓకేనా? Thank you so much. అర్థమైంది అనుకుంటున్నా. ఫోకస్ ఆన్ your self, నీ మీద నువ్వే ఫోకస్ పెట్టుకో. ఎవరినో నమ్మి 1,00,000 రూపాయలు 2 లక్షలు పెట్టి బ్యాక్ డోర్లో వెళ్ళకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఓకేనా? డన్. 12 మినిట్స్ వీడియో అయింది అనుకోకండి. ఆ ఫ్రస్ట్రేషన్, ఆ కామెంట్, ఆ పర్టికులర్ మెసేజ్ చూసిన తర్వాత వచ్చిన ఫ్రస్ట్రేషన్లో ఈ వీడియో చేస్తున్నా. బ్యాక్ డోర్ అనేది ఉండొద్దు. Okay, so for more videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. Definitely I will make more content that is helpful to you. నీకు యూస్ఫుల్ అయ్యే వీడియోనే కంపల్సరీ వస్తుంది.
అందుకే ఇప్పుడు ఈ వీడియో కూడా నీ దగ్గర దాకా వచ్చిందంటే this channel, నేను చెప్పే content is needed for you, definitely will be helpful for you. అందుకే ఈ ఛానల్ ఇక్కడ దాకా వచ్చింది. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో, పెట్టే వీడియోస్ ఫ్యూచర్లో నీకే యూజ్ అవుతాయి. అండ్ నీలాంటి ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళకి షేర్ చేయి. అరే this brother is making these videos, ఈ వీడియోస్ మనోళ్ళకి హెల్ప్ అవుతాయి అని థాట్ ఎవరికైతే వస్తే వాళ్ళకి మాత్రం షేర్ చేయి. Okay, anyways, thank you so much for watching this video till end and all the best to each and every one. Please ఆ నెగిటివ్ థాట్స్ తీసేసి స్కిల్ మీద ఫోకస్ పెట్టుర్రి, జాబ్ కొట్టుర్రి. ఓకేనా? All the best to each and every one. ఉంటా మరి, signing off. This is your Anil English Classroom. ఓకేనా? Done, bye.